మసూర్ తేనె అనమాట. మసూర్ తేనె ఆల్రెడీ ఇదిగో చెట్టు అయితే కొట్టేసాను. ఇదిగో చూడండి, ఈ చెట్టు అయితే కొట్టేసాను. ఈ చెట్టు గొడవలతో కొట్టాను అనమాట దీంతో. ఇదిగో అయితే ఇది ఇది ఇక్కడ ఉందన్నమాట. చూడండి, ఎత్తేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇది మసూర్ తేనె అనమాట. ఇది ఎంత గట్టి కట్టేస్తున్నదో చూడండి. ఇదిగో మీకు మొత్తం ఇది బద్దలు కొట్టేసి తేనె అయితే మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి, ఇదిగో ఈ తేనె ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది అనమాట. మీకు చూపించాను కదా. ఇదిగో నేనైతే ఇప్పుడు మోసుకుని వెళ్ళిపోతాను అనమాట. ఆ ఈగలు అయితే కరుస్తున్నాయి. అబ్బా అబ్బా కాలుకైతే గోకిసింది. చూడండి, ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. చూడండి, మొత్తానికైతే తీసుకొచ్చాను. గొడ్డలు అయితే ఇందులో పరుస్తున్నాను. ప్రజెంట్ ఇది మొత్తం కొట్టాలన్నమాట. ఇలాగా తిన్నగా బదలు కొట్టాలి. మొత్తం ఇది నరికేసి ఇది చేయాలన్నమాట. చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి ఇలాగ బదలు కొట్టాలి అనమాట. ఇలాగా ఇలా కొడితే అక్కడ మైన తేనె అయితే ఉన్నది. మీకు చివరి వరకు చూడండి, చూపిస్తాను చూడండి. చూడండి ఎలాగుందో. ఇవి గుడ్లు అనమాట. ఇవి ఇవి ఏమో పులుపు గుడ్లు, ఇదే ఇదేమో తేనె అనమాట. ఇది కింద అడుగు అడ్డు కట్టేసి అనమాట. చూడండి, ఇక్కడ ఇటు వరకు ఉంది అనమాట. తేనె అయితే ఇక్కడ వరకు ఉంది. మీకు మొత్తం చివరి వరకు అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి చూడండి ఎలా ఉందో. ఇగో తేనె కారిపోతుంది చూడండి. ఇదిగో బాగా టేస్టీగా ఉందన్నమాట. దీనికి మసూరు తేనె అంటారు. మా అడవిలో దొరికే మసూరు తేనె అనమాట. ఈరోజు నేను ఎందుకంటే ఈ అడవిలోకి తీసుకొచ్చాను మేకలైతే. తీసుకొచ్చేసరికి ఇది అయితే కనిపించింది అనమాట. మేకలకి రొడ కొట్టేసాను, కొమ్మలు కొట్టేసాను. నేనైతే దీనికి పని పెట్టాను అనమాట. చూడండి, చూసారా, మొత్తం తీసే వరకు మీకు చూపిస్తాను చూడండి. ఈ ఈగలైతే మొత్తం ఈ కంటి నిండా ఇలా దూరిపోతున్నాయి అనమాట. చూడండి, మీకు దగ్గర అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో అది తేనె భాగం అనమాట. ఆ కిందది ఇదిగో తీసుకెళ్ళిపోవడానికి అయితే వచ్చాను చూడండి. ఆకైతే ఇదిగో ఈ గమ్మాకు తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది చూడండి. అంటే తేనె తీయడానికి అనమాట. ఇదిగో ఆకులు అనమాట. ఆకులు అయితే తీసుకు తీసుకెళ్తాను. ఈ ఆకుల దగ్గర అయితే తీస్తాను తేనె చూడండి. ఆకులు అయితే ఇక్కడ పరిచయం చూడండి. ఇక్కడైతే తీస్తాను తేనె అయితే చూడండి. ఇవైతే గుడ్లు అనమాట. ఇదిగో పిల్లలు కూడా ఉన్నాయి చూడండి గుడ్లు. గుడ్లు వేరేగా పెడతాను చూడండి. ఇవి పులుపు గుడ్లు అనమాట. చూసారా ఎలాగున్నాయో? ఇదే అనమాట తేనె. తేనె అయితే తీస్తున్నా చూడండి. ఇదిగో తేనె ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ తీసాను చూడండి. తేనె అయితే ఇందులో తీసాను అనమాట. చూడండి, గుడ్లు ఒక్క తీసాను, తేనె ఒక్క తీసాను చూడండి. ఇదేమో పులుపు గుడ్డు అనమాట. ఇది పుల్లగా ఉంటుంది అనమాట. ఇది ఇదైతే ఇది ఇది ఫస్ట్ భాగం, ఇది రెండో భాగం, ఇదైతే మూడో భాగం అనమాట. ఇది అడవిలో దొరికే మసూర్ తేనె అంటారు కదా, మసూర్ తేనె చాలా మంచిదట, ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు అనమాట. అందుకైతే చాలా ఎక్కువ ఉంది తేనె అయితే. ఇక్కడ కిందకు పోయిందనమాట చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, తేనె అయితే నేను తింటున్నాను అనమాట.
చూడండి, మసరు అంటే ఇలాగ ఉంటుంది అనమాట. అందుకే మసరు తేనె అంటారు అనమాట దీనికి. తిన్న తర్వాత ఇది మసురు తేనె. ఈ మసురు ప్రతి దానికి పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకవేళ కుండ కన్నం అయిపోయినా, బిందె కన్నం అయిపోయినా మనం ఇది తగిలించవచ్చు అనమాట. తేనె అయితే బోలెడుంది, నేను తినేస్తున్నాను. మీ ఊర్లో దొరుకుతుందో దొరకదో నాకైతే తెలియదు. ఇది అయితే పువ్వారం అనమాట. ఇది తినకూడదు, పుల్లగా ఉంటుంది, అంతా పువ్వారం ఉంటుంది అనమాట.